అల్పపీడన ప్రభావంతో ఎగువ ప్రాంతంలోని ఛత్తీస్గఢ్ అడవుల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. రిజర్వాయర్లోకి భారీగా వరద నీరు చేరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు ఇరవై ఐదు గేట్లలో ఇరవై నాలుగు గేట్లను ఎత్తి యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై క్యూసెక్ల వరదను గోదావరిలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం డెబ్బై నాలుగు మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు మీటర్ల వద్ద కొనసాగుతోంది. ఇక మిగిలిన నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు.